ఈ శారీ బ్లౌజ్ డీటెయిల్స్ లాస్ట్లో చెప్తాను, వీడియో అంతా చూడండి. అండ్ అందరికీ నమస్తే, welcome back. ఏంటి నైట్లో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? మధ్యాహ్నం లంచ్ చేసి ఏసీ వేసుకుని హాయిగా పడుకుని పోయానండి. ఇప్పుడే లేచాను, ఈవినింగ్ 4 అవుతుంది. బయట బగ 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 ఎండలు మండిపోతున్నాయి అనమాట. గుడ్డు చెదగొట్టి రోడ్డు మీద వేసాం అనుకోండి, వెంటనే విత్ ఇన్ సెకండ్స్ ఆమ్లెట్ అయిపోద్ది అనమాట. విజయవాడలో అంత దారుణంగా ఉన్న ఎండలు. సో అందుకనే ఏసీ వేసుకోగానే హాయిగా నిద్ర వచ్చేసింది. పడుకుని లేచిన తర్వాత ఫ్రెష్గా అనిపించింది అనమాట. సో ఫేస్ వాష్ చేసేసుకొని వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో ఏంటి అని అంటే ఒక జార్జెట్ శారీ స్టైల్ చేయబోతున్నాను. నేను ఎలాంటి మేకప్ వేసుకుంటాను, ఏ హెయిర్ స్టైల్ వేసుకుంటాను, ఎలాంటి శారీకి ఎలా తయారవుతాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. యాక్చువల్లీ 4 శారీస్ చేద్దాం అనుకున్నాను, బట్ వీడియో లెందీ అయిపోతుంది అని చెప్పి ఈ కొత్త శారీ కదా అని చెప్పి ఇదైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇది చాలా light weight sari, georgette sari. రీసెంట్గానే కొనుక్కున్నాను. కొత్తవి ఏమైనా ఉంటే మన ఒంటి మీదకి ఎక్కియాల్సిందే, అస్సలు ఆగేది ఉండదు. నేనైతే వెంటనే కట్టేస్తాను. కొన్ని కొన్ని శారీస్ అయితే అకేషన్ పర్పస్ ఆపేస్తాను అనమాట, ఆ రోజు కట్టుకోవచ్చులే అని చెప్పి. ఇది జార్జెట్ శారీ కదా అని చెప్పి కట్టేద్దాము ఈ వీడియో కోసం అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కూడా చాలామంది రీల్స్లో చూసి అడిగారు. 2019లో అమెజాన్లో పర్చేస్ చేశాను. అప్పుడు స్మాల్ సైజ్ తీసుకున్నాను. ఇది స్ట్రెచబుల్ కాబట్టి సరిపోయింది. ఈ కొత్త శారీకి ఇది పేరప్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను ఇప్పుడు మీడియం సైజులో ఉన్నాను, స్మాల్ సైజ్ ఎక్కుతుందా లేదా అనుకున్నాను, బట్ ఎలాగోలాగా పట్టింది. ప్రస్తుతానికైతే నేను ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను కాబట్టి ఇక్కడ మీకు మేకప్ ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. మేకప్ అంటే మేకప్ ఏం కాదు, just eyeliner and mascara, lipstick, kajal, lip liner ఇవి మాత్రమే నేను రీల్స్కి యూజ్ చేసేది. బయటికి వెళ్తే లైనర్ వేసుకోను, ఐ లైనర్ అయితే వాడను. ఓన్లీ మస్కరా, లిప్స్టిక్ మాత్రమే బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటాను. ఈ వీడియో పర్టికులర్గా నేను రీల్స్కి ఎలా రెడీ అవుతాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. చాలామంది అనుకుంటారు నేను ఎంతో టైం స్పెండ్ చేస్తాను రీల్స్కి రెడీ అవ్వడానికి, శారీ కట్టుకోవడానికి అని, ఏదో మేకప్ పౌడర్లు అవి వాడేస్తాను అనుకుంటున్నారు. అస్సలు కాదు. మాయిశ్చరైజర్ రాసేసుకొని దాని మీద లిప్స్టిక్ రాసుకున్నాక హ్యాండ్కి ఫింగర్కి ఉంటుంది కదా, దాన్ని లైట్గా ఐస్ మీద వేసేస్తాను అనమాట. సో అదే ఐ షాడో లాగా నాకు పనిచేస్తుంది. మ్యాక్సిమం నేను ఒకటే కలర్ లిప్స్టిక్ వాడతాను, పింక్ కలర్, అది నాకు చాలా ఇష్టం. అండ్ రీల్స్కి మాత్రమే లైనర్ పెట్టుకుంటాను, ఐలైనర్. దాని తర్వాత కాజల్ వేసుకుంటాను. అవసరం అనుకుంటే జూమ్ వీడియోస్ చేసేటప్పుడు కాజల్ పెట్టుకుంటాను, లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు కాజల్ పెట్టను, ఐలైనర్ వేసి మస్కరా వేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి బొట్లు చూపిస్తున్నాను. చాలామంది నేను బొట్లు ఎక్కడ కొంటాను ఎక్కడ కొంటాను అని అంటున్నారు. ఇవి ఆన్లైన్లో అనుకుంటున్నారు. నేను ఆన్లైన్లో కాదు, బ్యాంగిల్ షాప్లో తీసుకుంటాను. 2 బాక్సెస్ చూపించాను కదా, ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు అనమాట. ఎక్కడైనా బ్యాంగిల్ షాప్లో దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే బ్యాంగిల్ షాప్కి వెళ్ళినప్పుడు ప్లెయిన్ స్టిక్కర్స్ అని అడగండి, వాళ్ళు చూపిస్తారు. రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి, కొనుక్కోండి. అండ్ లిప్స్టిక్ వేసిన తర్వాత ఖచ్చితంగా నేను వ్యాజ్లైన్ రాసుకుంటాను, నాకు అది అలవాటు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి హెయిర్ స్టైల్ అనమాట. సో ఇలాంటి జార్జెట్ శారీస్ సింగిల్ స్టెప్ వేసినప్పుడు నేను మ్యాక్సిమం హెయిర్ లూజ్ చేసుకుంటాను. నాకు అది చాలా చాలా ఇష్టం అనమాట. నార్మల్గా నా జుట్టు స్ట్రైట్ హెయిర్, నాకు ఇలా కర్ల్స్ కావాలి అని అనుకున్నప్పుడు దగ్గరికి ముడి పెట్టేసి క్లచ్ పెట్టేసి నైట్ అంతా అలా వదిలేస్తాను. మరుసటి రోజు మార్నింగ్ ఇప్పిన తర్వాత ఇలా కర్ల్స్ తిరిగిపోయి ఉంటుంది అనమాట. ఎటువంటి కోంబు సహాయం లేకుండానే మనకి ఇలా కర్ల్స్ న్యాచురల్గా వస్తాయి. అంటే నా హెయిర్కి వస్తాయి, మీ హెయిర్కి వస్తుందో రాదో మరి నన్ను అడగండి, ట్రై చేసి చూడండి. హెడ్ బాత్ చేసిన తర్వాత టైట్గా ముడి పెట్టుకొని క్లచ్ పెట్టుకోండి. టైట్గా క్లచ్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ టైట్గా పెట్టుకుంటే న్యాచురల్గా అలా కర్ల్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నేనైతే ఎక్కువ అలాగే చేస్తాను. సో నాదైతే ఒరిజినల్ హెయిర్ అండి, మళ్ళీ ఎక్స్టెన్షన్ అనుకునేరు, కొత్తగా చూసే వాళ్ళు అయితే అలాగే అనుకుంటారు, అందుకే మధ్యలో లాగి చూపిస్తున్నాను నా హెయిర్. సో కింద వరకు అయితే కోమ్ చేయట్లేదు, పై పైనే కోమ్ చేశాను, ఎందుకంటే కర్ల్స్ పోతాయని చెప్పి. మళ్ళీ అవంతా తీసేసాను అనుకోండి, కోమ్తో స్ట్రైట్గా చేసేస్తే మళ్ళీ నా జుట్టు నార్మల్గా అయిపోతుంది అనమాట. హెయిర్ని అయితే ఇంక ఇలాగే ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసరికి బ్యాంగిల్స్ అనమాట. ప్లెయిన్ బ్యాంగిల్స్ చాలా చాలా ఇష్టం. నేను ఎప్పుడు శారీకి ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ కలర్ ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకుంటానని నన్ను ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ ఒక చేతికి బ్యాంగిల్స్, ఇంకొక చేతికి వాచ్ కంపల్సరీ పెట్టుకుంటాను. ఇక్కడ స్టెప్ పెట్టుకుంటే ఎలా ఉంటుందా అని చూసుకుంటున్నాను అంతే. ఒక్కోసారి సైడ్ క్లిప్స్ పెట్టుకుంటాను అవసరం అనుకున్నప్పుడు, లేకపోతే లేదు. రీల్స్లో మాక్సిమం నన్ను ఇలాగే చూస్తారు. శారీ ప్రైస్ ఎంతో చెప్పిన 280 రూపీస్. రమా క్లాత్ స్టోర్లో తీసుకున్నాను, చాలా బాగుంది కదా. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసరికి అమెజాన్లో పర్చేస్ చేశాను, 399 రూపీస్. చాలా శారీస్కి పేరప్ చేశాను ఈ బ్లౌజ్ని. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫేస్కి మేకప్ పౌడర్లు వేసుకుని కానీ ఇన్స్టాలో మాత్రం ఫిల్టర్ వేసుకుని మాత్రం వీడియోలు చేస్తాను. సో నా ఫైనల్ లుక్ ఇదేనండి. పక్కన పిక్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. మా చిన్నదాన్ని పిక్స్ తీయవే అంటే నేను నించున్నాను కదా, అది కూర్చొని పిక్స్ తీసింది, అందుకే ఇలా ఉన్నాయన్నమాట ఈ శారీలో పిక్స్. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను చూడండి. సో ఫైనల్గా అయితే నా రెడీ అవ్వడం ఇలాగే ఉంటుంది మ్యాక్సిమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ చేయండి. Thanks for watching, take care.